మీదికి దారి ఈగలు ముడుతున్నాయి చాయ్ మీద. వాడు అన్నం కూడా ఉంది, అన్నం చేసుకో.
ఉండండి. చేసినాం చేసినాం పెద్ద మనుషులతోని. అయితే అబ్బాయిని పిలిపియకుండా వాళ్ళే వాళ్ళ డాడీ మాట్లా అబ్బాయి వాళ్ళకు. Siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం, మా గ్రామం రామేశ్వరంపల్లి. నా పేరు పల్లె కవిత, అబ్బాయి పేరు పల్లె శ్రీకాంత్. ఈ శ్రీకాంత్ అనే అబ్బాయి గత ఆరు సంవత్సరాల నుంచి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పిండు. పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకుంటలేరని చెప్పేసి అతను ఇప్పుడు అమ్మ నాన్న ఒప్పుకుంటలేరని చెప్పేసి అతను ఒప్పుకోవట్లేడు. అయితే టూ మేము స్టేషన్కి వెళ్ళినాం. స్టేషన్కి వెళ్తే టూ రెండు సంవత్సరాల వరకు ఆగమన్నారు. ఎందు ఎందుకంటే అబ్బాయి మైనర్ అయినందున రెండు సంవత్సరాలు ఆగమన్నారు. మేము రెండు సంవత్సరాలు ఆగినాం. ఆగిన తర్వాత ఇప్పుడు చేసుకోమని చెప్పేసి అడుగుతున్నాం. అడుగుతుంటే అబ్బాయి వాళ్ళు అమ్మ నాన్న ఒప్పుకోవట్లేరు. అందుచేత మాకు న్యాయం జరగాలని మేము ఇక్కడ కూర్చున్నాం. నేను చేసుకుంటే ఇప్పుడు అబ్బాయినే చేసుకుంటా, లేకపోతే చనిపోతా. నిన్న నుండి చేస్తున్నాం సార్, నిన్న మధ్యాహ్నం నుంచి ఇప్పటి వరకు చేసినాం. పోలీసు పోలీసు వాళ్ళకి చెప్పినాం, వాళ్ళు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. ఏమన్నా అంటే టెంట్ తీసేయండి అని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని బెదిరించేస్తున్నారు. మళ్ళీ కేసు వేస్తామని చెప్పేసి అంటున్నారు. పోలీసుల నుంచి ఏ న్యాయం లేదు కాబట్టి మేము ఇలా చేయాల్సి వచ్చింది.